భారత రాజ్యాంగ శిల్పి, దళిత బహుజన సంక్షేమానికి జీవితాంతం పోరాడిన మహానేత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఆముదాలవలస పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే మరియు రాష్ట్ర పీయూసీ చైర్మన్ కూన రవికుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూన రవికుమార్ మాట్లాడుతూ డాక్టర్ అంబేద్కర్ ఆశయాలు, సిద్ధాంతాలు ఎల్లప్పుడూ సమాజాన్ని ముందుకు నడిపించే దీప స్తంభాలుగా నిలుస్తాయని అన్నారు. ఆయన చూపించిన సమానత్వం, న్యాయం, విద్య సాధికారత మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని తెలిపారు. ఆయన ఆలోచనలు కార్యరూపంలో పెట్టడం ద్వారా మాత్రమే నిజమైన శ్రద్ధాంజలి అర్పించినట్లవుతుందని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జై భీమ్ సంఘాల ప్రతినిధులు, వివిధ వర్గాల ప్రజలు పాల్గొని డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
ఈరోజు సుప్రీంకోర్టు పనిచేస్తున్నటువంటిది ఒకే ఒక్క సిద్ధాంతం మీద పనిచేస్తుంది. ఏదైతే రాజ్యాంగంలో ఉన్నటువంటి సమూలమైనటువంటి సిద్ధాంతం ఏదైతే ఉందో, ప్రాథమిక సిద్ధాంతాలు, ప్రాథమిక ఆదేశాలు, ప్రాథమిక సూత్రాలు ఏవైతే ఉన్నాయో, ప్రాథమిక ఆదేశాలని, ప్రాథమిక సూత్రాల్ని భంగం వాటిల్లకుండా భారత పార్లమెంట్ కానీ లేదా శాసన వ్యవస్థలు కానీ చట్టాలు చేసే వాటన్నింటినీ కూడా ఆమోదించింది. ఎక్కడైనా ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రాదేశిక సూత్రాలు కానీ, ఆదేశికమైనటువంటి ఆ మూల సిద్ధాంతాలను కానీ, దానికి విభిన్నం కలిగేటటువంటివి కానీ, దానికి విభిన్నంగా కానీ, లేదు దానికి విఘాతం కలిగించే విధంగా ఏదైనా చట్టాన్ని రూపొందిస్తే ఏ ప్రభుత్వాలు కానీ వాటిని సుప్రీంకోర్టు ఈ రోజు వరకు కూడా ఆమోదించబడలేదనంటే దానికి కారణం మన ప్రజాస్వామ్యం, మన రాజ్యాంగం అంత గట్టిది.
ఈరోజు ఆయన ప్రపంచంలోనే మన దళిత నాయకులందరికీ, అప్పారావు గారు, రామ్ గారు, అలానే ఇక్కడున్న నారాయణరావు గారు, గణేష్ గారు, అప్పలసూరి గారు, అలానే ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్క నాయకులకి, సోదరీమణులకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మనందరికీ తెలుసు, ఈరోజు మనం అంబేద్కర్ గారి ఆలోచన విధానమే ఈరోజు మన ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యానికి ప్రజ ప్రతిరూపం, మరో రూపం అంబేద్కర్ గారి ఆలోచన విధానం. ఆయన ఆ రోజు ఎంతోమంది మేధావులను అందరినీ కూడా ఒక చోటకు చేర్చి అందరి అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకుని ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలలో అమలు జరుగుతున్నటువంటి ప్రజాస్వామ్య విధానాలు ఏమిటి అన్నీ పరిశీలించి పరిశోధనలు చేసి ఈరోజు కూడా ఎన్నో దేశాల్లో వాళ్ళ రాజ్యాంగాన్ని అమలు పరిచేటటువంటి విధానంలో రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలికమైనటువంటి విభేదాలు కూడా వచ్చాయి. అనేక దేశాల్లో కూడా దానిపైన చర్చలు జరుగుతున్నాయి. కానీ ప్రపంచంలో నేటికి కూడా అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చి యాభైలో రాజ్యాంగం మనం అమల్లోకి తీసుకొచ్చి అప్పటి నుంచి కూడా నేటి వరకు చెక్కు చెదరకుండా ఉండేటువంటి డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ చరిత్రలో కూడా ఆ మూలాలు ఏవైతే ఉన్నాయో ప్రజాస్వామ్య మూలాలు, రాజ్యాంగ మూలాల్లో ఎంతవరకు కూడా చర్చించడానికి కూడా అవకాశం లేకుండా వచ్చిందనంటే అది మన అంబేద్కర్ గారి గొప్పతనం. ఆయన ఆ రోజు అంబేద్కర్ గారు అందించినటువంటి అందించినటువంటి ప్రజాస్వామ్యం ఎలా ఉండాలి.
కొండ రవికుమార్ గారు అమ్మ పెన్షన్లంటే కావాలనికే రాజు పెట్టుతాడు. అమ్మ ఇల్లు అంటే పేదవాళ్ళకే రాజు పెట్టుతారు. అయిన గల్లీ నుంచి ఢిల్లీ దాకా పేరు పడ్డాడా రాయ్. వచ్చి మన చెంతలో చేరింది రా బెదరు, వచ్చింది వచ్చింది. దాని అడ్రస్ తెలుసుకుంటే గాజువాకరా, సప్పవరములో దాని చోకు చూడరా, సిరిపరము చిన్నదని చెమ్మి చెంగు నొచ్చింది. వచ్చింది వచ్చింది రే, వచ్చి మన చెంతలో చేరింది. జవాస్ రంగుతోటి తమన్నాకు పోటీ అన్నది. దాని ఐడి చూస్తే అణిచి కాని మించిపోతుంది. నయనతార నడుము పప్పు నింపుకుంటది. సమంతాల సిలుపు లాంటి గొప్ప పిల్లది. దాని చాలు వారి కళ్ళు చూడు చోరు చోరు మీద ఉంది. వచ్చిందిరా వచ్చిందిరో వచ్చిందిరా, వచ్చి మన చెంతలో చేరింది.
ఎన్టీఆర్ తోటి జంట కట్టిరా, నాగార్జుని తోటి నాట్యమాడింది. వెంకటేష్ మహేష్ బాబు ఎలా ఎదురు మొదలుకొని, వెంకటేష్ మహేష్ బాబు ఎలా ఎదురు మొదలు రామచంద్రుడితో టక్క రోజల్లా తిరిగింది. వచ్చిందిరా వచ్చిందిరా వచ్చింది వచ్చి మన చెంతలే. ఏయ్.